కాళేశ్వరం రిపోర్టుపై మధ్యంతర ఉత్తర్వులు అవసరం లేదని హైకోర్టు ధర్మాసనం తెలిపింది. పబ్లిక్ డొమైన్లో నివేదిక ఉంటే తొలగించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణని నాలుగు వారాలకు వాయిదా వేసింది హైకోర్టు.
కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ కమిటీ ఇచ్చిన నివేదికను రద్దు చేయాలంటూ కేసీఆర్, హరీష్ రావు దాఖలు చేసిన పిటిషన్లపై హైకోర్టు విచారణ జరిపింది. కమిషన్ నివేదికపై ప్రభుత్వ నిర్ణయాన్ని ధర్మాసనానికి సమర్పించారు అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి. కాళేశ్వరం నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చించిన తర్వాతే నివేదికపై ముందుకు వెళ్తామని ధర్మాసనానికి తెలిపారు. ఆ తర్వాతే బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు. కమిషన్ నివేదికను వెబ్సైట్లో అప్లోడ్ చేయడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. నివేదిక వెబ్సైట్లో ఉంటే వెంటనే తొలగించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. కౌంటర్ దాఖలకు ప్రభుత్వం కమిషన్కు మూడు వారాల సమయం ఇచ్చింది. ప్రతివాదుల కౌంటర్పై జవాబివ్వడానికి పిటిషనర్లకు వారం గడువిచ్చింది హైకోర్టు. అసెంబ్లీలో చర్చించిన తర్వాత బాధ్యులపై చర్యలుంటాయని ఏజీ చెప్పినందున మధ్యంతర ఉత్తర్వులివ్వాల్సిన అవసరం లేదని హైకోర్టు స్పష్టం చేసింది. తదుపరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది. పీసీ ఘోష్ కమిషన్కున్న అధికారాలపై ధర్మాసనం స్టడీ చేసే అవకాశం ఉందన్నారు high court advocates. Final hearing తర్వాత కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్పై హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది అన్నది సస్పెన్స్గా మారింది.